ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విష్ణు సహస్రనామంలోని రెండవ శ్లోకంలోని పదకొండవ నామం యొక్క అర్థాన్ని ఇక్కడ తెలుసుకుందాం. ఆ నామం ఏంటంటే పరమాత్మ. పరమాత్మ అంటే సర్వోత్తమ ఆత్మ అని ఇక్కడ అర్థం వస్తుంది. భూతాత్మయే పరమాత్మ అవుతుంది. కార్యానికి కారణంగా ఉండే అవ్యక్త తత్వం కంటే విలక్షణమైనది ఈ నామం. నిత్యశుద్ధ బుద్ధ ముక్త స్వరూ స్వరూపుడే పరమాత్మ. అందరికీ తానే ఆత్మ, తనకంటూ ఈ ఆత్మ ఉన్నదని గుర్తించడానికి లేకుండా ఉన్నవాడే ఈ శ్రీ మహా. ఈ జీవకోటికి అంతటికి ఉత్పత్తికి అన్నింటికి కూడా ఇతడే ఆధారమైన వారి జీవగుణాల్లో సంబంధం లేని పరిశుద్ధుడు కనుక భూతాత్మ అని ముందు నామంలో చెప్పబడింది. అనేక వస్తువుల్లో విద్యుత్ వ్యాపించిన వస్తువు వికారాలేవి విద్యుత్తుకి అంటవు కదా. విద్యుత్తు లేదే ఆ వస్తువులు ఏవి పనిచేయవు. ఇంట్లో ఫ్యాన్ కానీ, రిఫ్రిజిరేటర్ కానీ, ఎలక్ట్రిసిటీ బల్బులు కానీ ఏవి కానీ పనిచేయవు. ఆ అంటని లక్షణమే భూతత్వం. పవిత్రత, నిర్మలత, సూర్యోదయ సూర్యాస్తమాలను ఆధారంగా చేసుకుని ప్రతివారు ఎవరి పని వారు దినచర్యలను చేసుకుంటూ వెళ్తారు. ఆ పనులు వికారాలు సూర్యునకు అంటనట్లే కేవలుడైన కేవలుడైన సాక్షి అయి ఉన్న పరమాత్మ నిత్యశుద్ధుడు, సర్వభూతాలకు ఆధారభూతుడు. అయితే ఈ పరమాత్మను తెలుసుకోవాలి ఎలా అంటే ఇక్కడ భగవద్గీతలోని గీతలో ఐదవ అధ్యాయంలోని ఇరవై తొమ్మిదవ శ్లోకంలో ఈ రకంగా శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోక మహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతి పృచ్ఛతి అని ఇరవై తొమ్మిదవ శ్లోకంలో చెప్పబడింది. అనగా భగవంతుడు యజ్ఞములకును తపస్సులకును భోక్త, సమస్త లోకములకును లోకేశ్వరులకును అధిపతి, సమస్త ప్రాణులకు ఆత్మీయుడు, అనగా అవ్యాజ దయాళు, కరుణామయుడు, పరమ ప్రేమ స్వరూపుడు. ఈ భగవతత్వమును ఎరిగిన భక్తులకు పరమ శాంతి చేకూరుస్తాడు, లభి లభింపజేస్తాడు అనేది ఈ శ్లోకంలో చెప్పబడింది. నేనే యజ్ఞ తపస్సులకు భోక్తను, సర్వలోకాలకు నేనే మహేశ్వరుణ్ణి, సమస్త ప్రాణులకు నేనే స్నేహితుణ్ణి, మిత్రుణ్ణి, ఆప్తుణ్ణి. నేనెన్నింటి నేను ఇలాంటి వాడినని ఎవరు తెలుసుకుంటారో వారికే శాంతి చేకూరుతుంది, శాంతి పొందుతారు. పరమాత్మ అంటే ఇతని ఇతమిత్తమని తెలియని వారు ఈ పై లక్షణాలు ఆధారంగా అన్వేషణ ప్రారంభించి శాంతి కొరకై ప్రయత్నించి శాంతిని పొందుతారు. అంతేగాక గీతలో సర్వభూతాల్లో ఉన్న ఆత్మలో ఆత్మ తానే అని అంటాడు పరమాత్మ. మమాత్మ సర్వభూతాత్మ అనే మాట కూడా వింటూ ఉంటాం. ఆత్మయే పరమాత్మ అనే మాట ప్రజలు సర్వసాధారణంగా వాడుతూ ఉంటారు. అంతకు ఇంతకు పరమాత్మ అంటే అంతటా ఉన్న నిత్యశుద్ధ బుద్ధ ముక్త స్వరూపమైన కార్యకారణముల కంటే విలక్షణమైనది అని ఇక్కడ అర్థం వస్తుంది. శుభమస్తు.